మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నమస్తే అండి. మరి ఈరోజు ఇసుక విధానాన్ని ఫ్రీ చేస్తూ కూడా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవటం ఎలా అనిపిస్తూ ఉంది అసలు?
ఇప్పుడు ఇది స్వర్ణయుగం అంటానికి ఇది నిదర్శనాన్ని కూడా అంటున్నాం. ఎందుకంటే దాదాపుగా గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇసుకని ఫ్రీగా ఇచ్చి దాదాపుగా ఐదు వందలకి, వెయ్యి రూపాయలకి, పదిహేను వందలకి ఇసుకొచ్చే పరిస్థితి దూరం బట్టి అటువంటి దాన్ని ఇవాళ అవినీతి జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సభల్లో చెప్పి తీరా ఇసుక అధికారంలోకి వచ్చినాక ఇసుకని అవినీతిమయం చేసి దాదాపుగా ఈ దాదాపుగా రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది కుటుంబాలని ఇవాళ వాళ్ళని ఉపాధి లేకుండా వాళ్ళని ఈడ్చి రంపాన పెట్టిన ఈ ప్రభుత్వాన్ని ఎల్లగొట్టిన తర్వాత మళ్ళీ స్వర్ణయుగం వచ్చిందని చెప్పి ఈరోజు జనమంతా కూడా అనుకుంటున్నారు. దానికి నిదర్శనగానే ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క పాలాభిషేకాలు చేస్తున్నారంటే దానికి జనమంతా కూడా ఏ రకంగా హర్షిస్తున్నారో మీకు అర్థమైద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే గతంలో పరిస్థితి ఏంటండి, అసలు ఎలా ఉండేది, ఈ రోజు ఎలాంటి పరిస్థితి నెలకొంది ఇసుక విషయంలో?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఒకటాన్ని ఇసుక ఒకటే కాదండి, మద్యం కానీ, అదేవిధంగా గ్రావెల్ కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఉపాధి అవకాశాలను అన్నింటిని కూడా దెబ్బతీశారండి. వాటిని అన్నింటిని కూడా సర్ది చేసుకుంటూ వస్తున్న భాగంలో వాళ్ళ నెల రోజులు తిరగకముందే వాళ్ళ పెన్షన్ విధానాన్ని, వాళ్ళ ఆ యొక్క పాత విధానాన్ని రూపుమాపి వాళ్ళ ఎటిన్ టైము ఒక్క రోజులోనే ninety five ninety five percent వాళ్ళ అందజేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా వాళ్ళ విద్యార్థి వ్యవస్థకి అనేక రకాలుగా డిఎస్సీలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్న సమయంలో వాళ్ళ డిఎస్సీలని దాదాపుగా జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ లేకుండా పోతే వాళ్ళు వచ్చి రాకముందే దానికి ఫస్ట్ సంతకం పెట్టారు. అదేవిధంగా వాళ్ళ నెల రోజులు జరగకముందే వాళ్ళ ఇసుక పాలసీ కానీ, అదే విద్యా వ్యవస్థలో మార్పులు కానీ అనేక రకాలుగా తీసుకొచ్చి వాళ్ళ జనాల్ని స్వర్ణయుగంలోకి నడిపిస్తున్నారంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి భవిష్యత్తులో మరింత అవకాశాలు మెరుగుపడతాయని చెప్పి రాష్ట్ర జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జనమంతా కూడా ఆశిస్తున్నారు, ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గతంలో ఇసుక విధానానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఇసుక విధానానికి తేడా ఏంటండి అసలు?
గతంలో గతంలో కూడా సేమ్ ఇదే విధంగా ఇచ్చామండి. కాకపోతే అప్పుడు జిఎస్టీ అది లేదు. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ అది అనేది కూడా వసూలు చేస్తుంది కాబట్టి జిఎస్టీ అదనం అయితే గతంలో ఏ రకంగా అయితే వెయ్యి రూపాయలకి, పదిహేను వందలకి, రెండు వేల రూపాయలకి, అదే విధంగా దూరాన్ని బట్టి మూడు వేల రూపాయలకి వస్తుందో అదే విధంగా ఇవాళ కూడా జనాలందరికీ అందుబాటులోకి వచ్చింది. ఇసుక కన్స్ట్రక్షన్ రంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. ప్రతి ఒక్కరు కూడా ఉపాధి అవకాశాలు కలుగుతాయి. దీనివల్ల రాష్ట్రంలో ఈ యొక్క గ్రోత్ రేట్ పెరిగి రాష్ట్ర అభివృద్ధికి నాందిగా పలికిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇసుక కీలకమైన పాత్ర కాబట్టి ఇసుకని వాళ్ళ ఫ్రీ చేస్తాం, చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి కూడా జనమంతా కూడా పాలాభిషేకాలు చేస్తున్నారు.
సార్, ఈ మొదటి నెల రోజుల పరిపాలన ఏ విధంగా అనిపించింది? గతంలో జగన్ గారి నెల రోజుల పరిపాలనతో పోలిస్తే పరిస్థితి ఏంటి?
గతంలో జ జగన్ గారి పరిపాలన అంటే స్టార్ట్ ఇమ్మీడియట్లీ ఒక ప్రజావేదిక దాదాపు ఏడెనిమిది కోట్ల రూపాయలు పెట్టి ప్రజలకు పనికొచ్చే ప్రజావేదికను కూల్చాడండి. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకవేళ రద్దు చేశాడు. అదేవిధంగా ఇవాళ ఈయన దోపిడీ విధానాన్ని నిదర్శనగా ఇవాళ ప్రజావేదికలను కూల్చినట్టుగా ఈయన మేము ఎక్కడా కూల్చలేదండి, ఈయన దోపిడీని కూల్చాము. దానికి అనుగుణంగానే ఇవాళ ఈయన రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది ఇరవై ఆరు గ్రా ఈ యొక్క జిల్లాల్లో ఇరవై ఆరు పార్టీ ఆఫీసులు కట్టాడండి. కనీసం ప్రజావేదిక కూల్చేటప్పుడు పార్టీ ఆఫీసులు కట్టకూడదని తెలియదా ఈ జగన్మోహన్ రెడ్డి గారు కనుక కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.